నకిలీ మద్యం దర్యాప్తు జరపాలని మాజీ ఎంపీ మార్గని భరత్ డిమాండ్ చేశారు రాష్ట్రంలో విచ్చినవిడిగా చలామణి అవుతున్న నకిలీ మద్యాన్ని అరికట్టాలంటూ వైఎస్ఆర్ సిపి రాజమండ్రి కోఆర్డినేటర్ మార్గని భరత్ ఆధ్వర్యంలో మహిళలు నిరసన వ్యక్తం చేశారు రాజమండ్రి రామాలయం సెంటర్లో మానవహారం నకిలీ మద్యం వాటిల ప్రదర్శన జరిగింది ఎక్సైజ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేశారు बै्ट छा बै्टाप बै జై జగన్ జై తయారైంది ప్రతి జిల్లాలోనూ ప్రతి ప్రాంతంలోనూ నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వము నిజంగా సిగ్గుపడాలి కనీసము ఇంగిత జ్ఞానం లేదు ఇవాళ కొన్ని వందల ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఏంటండి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో లక్షల బాటిల్ నకిలీ మద్యం పట్టుబడింది అంటే స్పిరిట్ తయారు చేస్తూ ఉన్నారు ఒక బాటిల్లో స్పిరిట్ ఎక్కించేసి లక్షల బాటిల్లో ప్రజలను తాగమని చెప్తా ఉన్నారు ప్రజలతో తాగిస్తూ ఉన్నారు ఎందుకన్నా దారుణం ఎక్కడైనా ఉందండి అంటే ప్రజలు చనిపోవడానికి కారణం ఎవరు చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా మళ్ళీ పై ఏం చెప్తా ఉన్నారు ఆయన పట్టుబడిన వ్యక్తి అంట వైఎస్ఆర్సీపీ కోవట్ అని చెప్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తంబలపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చారా లేదా అంటే మీరు కోవట్లకి బీఫామ్ ఇస్తున్నారా బీఫామ్ ఇచ్చి కోట్ల రూపాయలు ఫండ్ చేశారా లేదా గెలుపుకి మరి ఇలా చేస్తూ సిగ్గులు ఎక్కువకోకుండా వైఎస్ఆర్సిపి కోవట్లు అని చెప్తారా నేను అడుగుతా ఉన్నా మా పార్టీలో ఎంపీల కింద గెలిచిన శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా లావు శ్రీకృష్ణదేవరాయలు ఇంకా చాలామంది ఇప్పుడు మీ పార్టీల్లో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు అంటే వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ కోవట్ల నడుతూ ఉన్నారు ఇంత దారుణంగా ఇవాళ ప్రజల ప్రాణాలంటే వీళ్ళకి లేకుండా పోయింది ఉంటే ఉంటారు పోతే పోతారు అంటే మీరు తీసుకుని వచ్చి స్పిరిట్ తాగిస్తూ ప్రజల్ని మీరు ఏమో ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేస్తూ ఉన్నారు మళ్ళీ ఇవాళ సిట్ వేసారు ఎందుకంటే సిట్ గాడిదలు కాయడానిక ఇవాళ సీబీఐ ఎంక్వైరీ జరగాలి గా దీని వెనకాదులు ఎవరున్నారు సూత్రదారులు ఎవరు పాత్రదారులు ఎవరు వీళ్ళందరూ కూడా బయటికి రావాలి నకిలీ మద్యం అమ్ముతున్నారు అంతేకాకుండా ఇవాళ ఎంఆర్పి రేట్ల కన్నా పైపెచ్చి అమ్ముతా ఉన్నారు డైరెక్ట్గానంట మందు షాపుల దగ్గర అంట లోకేష్ గారి మామూలు చంద్రబాబు నాయుడు గారు మామూలు అని చెప్పి బాటిల్కి ముందరే పది రూపాయలు కొనుగోలు దగ్గర తీసుకుంటున్నారట అంటే ఇవాళ బాటిల్ వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయితే నూట అరవై రూపాయలు ముందరే తీసేసుకుంటున్నారు అంటే తీసుకుని ఇది లోకేష్ చిన్నబాబు మామూలు చంద్రబాబు మామూలు అని చెప్తా ఉన్నారు అంటే ఇంత దారుణంగా స్టేట్ వైడ్న ఎంఆర్పీలు కన్నా ఎక్కువ అమ్ముతా ఉన్నారని అంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఈ నకిలీ మద్యాన్ని ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేసి దీని వెనకాతలే ఎంత పెద్ద మిషనరీ రన్ చేస్తా ఉంది వీళ్ళందరినీ కూడా పట్టుకోవాలి